ప్రభుత్వ ప్రభుత్వ సర్వజన సర్వజన వైద్యశాల వైద్యశాల కర్నూలు కర్నూలులో ట్రాన్స్జెండర్స్ కోసము నలభై నాలుగు ఓపీ అనేది ప్రత్యేకంగా ప్రారంభించడం జరిగింది ఇక్కడ ట్రాన్స్ కోసము చాలా సేవలు అందిస్తున్నాము ఈ ఓపీలో వాళ్లకు కావలసిన స్పెషలిస్ట్ సదుపాయాలు అంటే మామూలుగా బ్రాడ్ స్పెషాలిటీస్ మెడిసిన్ సర్జరీ గైనిక్ ఇటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా గానీ అంతేకాకుండా ఈఎన్టీ ఇటువంటి సమస్యలు తర్వాత ప్లాస్టిక్ సర్జన్స్ తో ఏమన్నా అవసరం ఉన్నా గానీ లేక ఇండోక్రమనాలజీ డాక్టర్లు యూరాలజీ డాక్టర్లు వీళ్ళందరితో కూడా ఇక్కడ వాళ్ళకు వచ్చిన దాన్ని బట్టి ఆ వన్ స్టాప్ సెంటర్ లో నుంచి తీసుకొని ఆ డాక్టర్స్ దగ్గర పంపించడము ఇదంతా కూడా వాళ్ళకు ఫెసిలిటేట్ చేయడం జరిగింది దీనివల్ల ఓపీ చాలా ఎక్కువగా పెరిగింది ట్రాన్స్ జెండర్స్ అంటే మామూలుగా ఈ సమస్యలే కాకుండా మామూలు మనుషుల మాదిరే వాళ్ళకు గ్యాస్ స్టవ్లు కానీ లేకపోతే కడుపు నొప్పి కాని ఇటువంటి ఉంటాయి సో అటువంటి సమస్యలు కూడా మనం ఇక్కడే వన్ స్టాప్ సెంటర్లో మనం ఇవ్వడం వల్ల వాళ్ళకు ఎంతో ఉపయోగంగా ఉంది ఈ నలభై నాలుగు ఓపు అనేది వాళ్ళకు ఒక వరప్రసాదం పడ్డది అంతే కాకుండా ట్రాన్స్ జెండర్స్ అందరికి కూడా వాళ్ళకు అవసరమైన అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళకు ఒక క్యాంపు మాదిరి పెట్టేసి మనం ఇక్కడ సర్టిఫికెట్స్ ఇస్తున్నాము ప్రభుత్వ సరోజన వైద్యశాలలో ఇంతకు ముందు కంటే ఎప్పుడు ట్రాన్స్ జెండర్స్ కు ఓపీ సదుపాయం గాని సర్టిఫికెట్లు ఇచ్చే సదుపాయం గాని వైద్య సదుపాయం కానీ బాగా కల్పించబడింది దీన్ని వాళ్ళు అవసరమైన వాళ్ళు ఉపయోగించుకొని ఈ సర్వీసెస్ పట్ల చాలా మంది సంతృప్తిగా ఉంది అని చెబుతున్నారు సో ఎవరైనా అవసరం ఉంటే ఈ సర్వీసెస్ తప్పకుండా ఉపయోగించుకోండి